తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఇప్పుడు మనం మనం చూసుకున్నట్టయితే ఆ శ్యామ్ గారి వాళ్ళ మదర్ కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అమ్మ చెప్పండి అమ్మ, పెళ్లి చేశారు, చాలా గ్రాండ్ గా చేశారు అంటున్నారు పెళ్లి. ఎవరైనా సరే పిల్లలిద్దరు హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు.
చాలా గ్రాండ్గా చేసాం
ఇలాంటి గొడవలు దేనికి ఎప్పుడు ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి మీ గొడవలన్నీ మీకు?
మేము. బాబు పెళ్ళి అయింది, వారం శుక్రవారం ఇల్లు ఇచ్చారు, శనివారం మన ఇంటికి వచ్చింది. ఆదివారం షూటింగ్ ఉండాలని వాళ్ళ అమ్మ గాబరా చేసి పంపించింది బాబు. అదేంటమ్మా పెళ్ళైన వెంటనే సరదా సందడి దేనికంత డబ్బు పెట్టి పెళ్లి చేసాము అన్న, అదంతా అనవసరము, మేమేం చూసుకుంటాము, మా అమ్మాయి వెళ్ళిపోవాలి అన్నది. అదేంటంటే అలాగే వెళ్ళిపోవాలంటారు, ఇది నువ్వు కూడా పెళ్లి చేసి పెద్ద కూతురు చేసాను ఇదేనేటనంటే తిరిగి ఆవిడ మరి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మళ్ళీ రెండోసారి వస్తాడు బాబు. మా ఎప్పుడు శనివారం వరకు చెప్పలేదు, సాయంకాలం మేము వెళ్ళిన మా మీ అబ్బాయి నేను వెళ్తాను అని రాత్రి ఎనిమిది గంటలు చెప్పింది. అదేంటమ్మా ఇప్పుడు చెప్తే తెల్లారి చెప్తే బాగుంటుంది కదా అంటే, లేదు అత్తయ్య అని అంత సీక్రెట్ బాబు, ఎవరికి తెలియకూడదని అంత సీక్రెట్ చేసి మమ్మల్ని మోసం చేశారు వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న ఆ పిల్ల కూడాను. కానీ పోనీ వాళ్ళు ఎలాగో తల్లిదండ్రి పిల్ల మనకు నచ్చింది మేము చేసుకున్నాం కదా, పిల్ల మాకు మా ఇంట్లో ఉంటుంది కదా, మాకు ఆడపిల్ల కదా అని మేము అనుకున్నాం బాబు. అనుకుని వాళ్ళ అమ్మతో కూడా ఈవిడ కూడా డ్యాన్స్ చేసి మాకు ఇంతవరకు మాకు తెలియదు బాబు. తర్వాత వీళ్ళిద్దరు అయిన తర్వాత గొడవ, మేము పిల్లలకి మా అబ్బాయికి మేము దెబ్బలాడాం. ఒక ఆడపిల్ల మనం అనకూడదు బాబు, కళ్ళుతో మనం చూడాలి, చేయితో పట్టినా అని అంతే. లేదమ్మా నన్ను అప్పటి నుంచి నన్ను ఇద్దరు అతనే నన్ను తిడుతున్నాడు అనేసి, అయితే నీకు దమ్ము ఉంటే ధైర్యం ఉంటే నీ అమ్మని నా ఇంటికి తీసుకొని రారని అన్నది. ఆ రాత్రి మీద వద్దంటుండగా నన్ను తీసుకొని వెళ్ళాడు బాబు మా బాబు, అదే తప్పు. వెళ్ళిన తర్వాత పిలిచాను, ఏమండి ఏమండి రమ్మన్నారట మా అబ్బాయి తీసుకున్నంత అప్పుడు పలకలేదు. సగం దారిలోకి వచ్చిన తర్వాత మీరు ఎవరో వచ్చారట రండి అంటే, అమ్మ పిలిచినప్పుడు నీ చేతిలో సోలు మొక్కలు మలిచాయా, ఇప్పుడు రమ్మంటే మేము తిరిగి రామని వచ్చాం బాబు. అది పెట్టుకొని మాకు ఇలా స్టేషన్ అంటే దిబ్బులు అంట తన్నడం చేయడం అన్ని కాలు పట్టుకొని పెద్ద మనుషులు తీసుకొని వెళ్తే నా గుండె మీద తన్నింది బాబు. నన్ను ఉంటున్నా నా కొడుకుని తిట్టింది. నేను భరించలే కాలు పట్టుకున్నా, అమ్మ అయిపోయింది, వాళ్ళిద్దరిని కలిపంతే లేదు, నీ కొడుకు ఎక్కడే ఉండాలి, నా కూతురు అక్కడ ఉండాలి, మరి దేనికమ్మా పెళ్లి చేసావంతే ఈ నరకం అంతా ఇప్పుడు పెడుతున్నారు బాబు. స్టేషన్లు అంట, పోలీస్ స్టేషన్ అంట, లాయర్ని తీసుకొచ్చి లాయర్ ఏమో మీకు హైదరాబాద్ నీళ్ళు తాగించుతాను, మీకు వచ్చి పడినట్టు చేస్తానని ఆవిడ ఇష్టసారి మాట్లాడి
అంటున్నారు. అంటే సీరియల్లో చాలా సీరియల్లో యాక్ట్ చేసింది అంటున్నారు. మరి అంత పెద్ద సెలబ్రిటీ అయినప్పుడు చాలా మంది ప్రముఖులు వస్తారు కదా మా పెళ్లికి, అంటే ఎవరు రాకుండా ఆవిడ మేనేజ్ చేసింది అంటున్నారు. ఎలా మీకు అప్పుడు మీకు డౌట్ రాలేదా?
డౌట్ డౌట్ వచ్చింది బాబు. అంటే వచ్చారు వెళ్ళిపోతారని చెప్పింది బాబు అంతే. మరి మాకు చదువు లేదు నాకేం తెలియదు బాబు. మరి మా అబ్బాయి అంటే నచ్చిందని ఆడు అలా చెప్పి మేము అలాగే విన్నాం బాబు. అది కారణం. పిల్లడు ఏమైపోతాడని డబ్బు ఒకటి ఇవాళ పోతుంటది, మన పిల్లడికి బాధ్యత కదా కావాలని మొత్తం మొగుడు బెల్లం డబ్బు మాత్రం మంచినీళ్ళు ఖర్చు పెట్టాం బాబు. అని నేను ఒక్క రూపాయి కూడా ఆవిడ పెట్టలేదు.
అంటే సంబంధం అది మీకు పెద్దలు ఎవరైనా మీకు సెర్చ్ చేశారా, లేకపోతే మీరు ఎలాగ ఎలాగ అప్రోచ్ అయ్యారా వాళ్ళని?
పెద్ద ఏదో వాల్ పోస్టులు ఏదో దేంట్లో పెడతారట కదా బాబు, నాకు అండవరా వాట్సాప్ లో పంపించింది బాబు వాళ్ళ అమ్మ.
వాట్సాప్లో పంపించాను,
అబ్బాయి చూశాడు, ఈ అబ్బాయి
మీకు ఎలా పరిచయం అయింది వాళ్ళ కుటుంబంకి మీ కుటుంబం?
మా అబ్బాయి తెచ్చాడు, ఫోటో చూపించాడు, అమ్మ పిల్ల నాకు నచ్చింది పంపించింది అనమాట.
వాట్సాప్లో పంపించానండి. సంబంధం కావాలని ఆవిడ పెట్టింది, వీడు సంబంధం
ఆవిడ పెట్టింది, ఈడు ఎతికాడు, ఫోటో తెచ్చి చూపించారు.
నైట్ ఇష్టపడ్డారు, అప్పుడు తీసుకోండి మాకు.
చూపించి మరుసటి రోజు వాళ్ళ అమ్మ మా ఇంటికి వచ్చింది. అమ్మ మేము ఇష్టపడ్డాము అనేసి మేము ఇలా చెప్పాము, మాకు ఏ ఆస్తులు అంతస్తులు లేవు, మాకు ఇదే ఉంది, మా బతుకు అని చెప్పాము. ఇప్పుడు వచ్చాము ఇలాగ కిరీట్లు ఆడుతున్నారు బాబు, ఇలాగ ఏమైనా న్యాయం ఉంది వాళ్ళకి, అది మాకు మాకు న్యాయం చేయాలని మేము ఇది అవుతాను. మా ముసలి మేము ఎక్కడికి వెళ్తాం బాబు చెప్పండి? మాకు నానా బాధలు పెట్టి మేమేదో వరకట్నం కింద ఇప్పుడు బాధ పెట్టి సారే తీసుకొని నేను మనిషిని ఏమి చేయను నేను మనిషి ఇప్పుడు ఏం చెప్తాను కదా బాబు.
కట్నం కూడా తీసుకోలేదా?
జడలో పువ్వులు కూడా తేలేదు బాబు.
మేమే రెండు తులాలు బంగారం పెట్టాను, పదిహేను తులాలు పట్టీలు పెట్టాను బాబు మా పిల్ల అనేసి, వాళ్ళు ఏమి కూడా పెట్టలేదు. ఉంగరాలు మార్చుకున్నప్పుడు మాదే శతమానం అంటే చెప్తాను బాబు, అన్ని మాయే, రూపాయి కూడా ఆవిడ పెట్టలేదు. మమ్మల్ని బోల్తా కొట్టించింది బాబు. మమ్మల్ని అమ్మి మీకు ఎందుకు గోదావరి సైడ్ అని మమ్మల్ని గోదావరి దించి ఇప్పుడు నలుగురు నవ్వులు పాలు చేశారండి. కోడలండి ఇంటి దగ్గర లేదు, నలుగురు చెప్పుకోలేక సిగ్గుపడిపోయి ఇలా ఉండిపోతాను బాబు, మా నాన్న మండిపోయి. అది మా మా హింస మేము పడతామనేసి ఇంకా మమ్మల్ని రోడ్డుకి ఈడుతారు బాబు. మీకు ఎలా న్యాయమో అలా న్యాయం చెయ్యండి, అది మాకు కావాల్సింది.
మీరు చెప్పండి, అంటే పెళ్లి చేశారు, ఇద్దరు పిల్లలు ఇద్దరు హ్యాపీగా ఉంటారు అనుకున్నారు, కానీ పెళ్ళైన కొద్ది రోజులు కూడా అవ్వలేదు, గొడవలు వస్తున్నాయి, విడిపోతాం అనుకుంటున్నారు.
పదిహేను రోజుల్లో క్లియర్ అయిపోయింది బాబు. ఒక్కసారి అమ్మాయి చూశారు, అబ్బాయి నచ్చింది నాన్న అన్నాడు. అది నేను వెళ్ళి చూసాం. అమ్మాయి వాళ్ళ అమ్మగారు రమ్మన్నారు. సరే వెళ్ళాము.
ఎక్కడికి వెళ్ళి చూసారు?
సుజాత నగర్, సుజాత నగర్ వాళ్ళ అమ్మగారు ఇల్లు ఇక్కడ ఉంది, సుజాత నగర్ బాబు.
వాళ్ళ అమ్మగారు
వెళ్ళాక ఇల్లు చూశారు, అమ్మాయి కూడా నచ్చింది. అమ్మాయి లోన్ ఇంటికి వెళ్ళిపోయారు. సరే కూర్చోమన్నాడు. ఆ అమ్మగారు వాళ్ళ నాన్నగారు తర్వాత ఆడబట్ట ఎవరు ఉన్నారు నలుగురు, మా నలుగురు ఐదుగురిని కూర్చోబెట్టి చెప్పాను, సార్ నాకు సిరాసులు లేవు, వెనకాల సిరాసులు లేవు, ఉన్నానికి మూడు వందల గజాలు మీ అబ్బాయికి ఉంచాను, రెండు వందల గజాలు పాపకు ఇచ్చాను, నాకు ఫంక్షన్ పోతున్నాను,
మీరేం చేస్తున్నారు?
నేను రిటైర్మెంట్ డాకెట్లో రిటైర్మెంట్, నేను ఫంక్షన్ పోతున్నాను ఇదేని చెప్పానండి. దానికేముంది సరిపోతుంది, వాళ్ళు ఇద్దరు కష్టపడతారు కదా అన్నాడు. ఏకీభవించాం.
అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటారండి? అంటే చుట్టూ ఫ్యామిలీ అంటే అమ్మాయితో పాటు
వాళ్ళిద్దరు ఆడపిల్లలు ఒక అబ్బాయి వాళ్ళకి.
ఏం చేస్తుంటారు వాళ్ళు?
మరి వాళ్ళు ఏంది మేము ఎంక్వైరీ చేయలేదు.
చిన్న అబ్బాయి ఎవరి దగ్గర ఉంటాడు బాబు,
ఆ కుర్రాడు వాళ్ళ తమ్ముడు ఎవరో ఆ అమ్మాయితో ఉంటాడు, అంటే బాడీ గార్డ్ కన్నా
అంటే ఇప్పుడు మీకు మీ మీద ఏ కేసులు పెట్టారండి ఆవిడ? అంటే చాలా రకాల కేసులు పెట్టింది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది అంటున్నారు కదా, ఏ ఏ కేసులు పెట్టింది పోలీస్ స్టేషన్ లో?
అంటే మాకు హైదరాబాద్ వస్తుంది, లెటర్ వస్తుంది, హైదరాబాద్ ఫోన్ అంటే కట్నాడు డబ్బులు అడుగుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు.
కట్నం కింద వరకట్నం అడిగామనేసి వరకట్నం కింద మా పిల్లని ఇబ్బంది పెట్టారని పెట్టారు.
అది ఎంక్వైరీ ఎంక్వైరీ కావాలని మేము అడుగుతున్నాం.
ఆ తర్వాత మా అమ్మాయిది పద యాభై తులాలు నేను ఆరం దాచినట్టు కట్టు బాబు.
అది ఒక విషయం ఉంది.
ఆ అమ్మాయి మా ఇంట్లో ఎన్ని అడగండి బాబు ఒకసారి.
సరే ఇప్పుడు పది రోజుల్లో అన్ని క్లియర్ అవుతుంది అని అడిగి ఇబ్బంది పెట్టినాడుగా, ఒకసారి అన్నం పెట్టకపోవడం లేదు జరుగుతుంది కదా, అది ఎంక్వైరీ చేయండి. మా ఏరియా వచ్చి మమ్మల్ని ఎంక్వైరీ చేయండి, మమ్మల్ని ఎంక్వైరీ చేయండి బాబు.
అంటే ఆవిడ వాళ్ళ హస్బెండ్ తో ఎలాగున్నా సరే మీతో కూడా ఎలాగుండేదండి? మీతో మంచిగా ఉండేదా లేకపోతే మీతో కూడా గొడవలు కానీ ఇలాంటివి ఆడడం జరిగేదండి?
మాతో మాతో మంచిగా ఉండేదండి. తప్పు అది తప్పు, ఆడపిల్ల మా పిల్ల అనుకుంటాను, అమ్మాయి మాతో గొడవ ఎప్పుడు పడలేదు. మరి హైదరాబాద్ తీసుకెళ్ళిన తర్వాత మరి ఏంటి మీరున్నా మీరున్నా నేనున్నా బాధపడతాం కదా. ఆ నైట్ ఫోన్ చేసాడు, నాన్న ఇలాగ ఇలాగ ఒరే నువ్వు ఇద్దరు కలిసి వెళ్ళారు, ఇద్దరు కలిసి రెండు పది రోజులు పోయినా రెండు అంటే మరి అక్కడ జరిగిన విషయంలో టక్కుమని వచ్చాడు. రెండో రోజు మూడో రోజు వచ్చాడు, ఇలాగని చెప్పాడు.
ఆ రాత్రి పన్నెండుకి అతను తిట్టాడు.
ఆ నైట్ ఎవడో ఫోన్ చేశాడండి. రెండు
ఇప్పుడు అమ్మాయి మీతో ఉండాలనుకుంటుందా లేకపోతే మిమ్మల్ని అందరిని వదిలేసి తను వేరేగా బ్రతకాలనుకుంటుందా?
అదేది మాకు తెలియదు
అమ్మాయి అంటే అమ్మాయి వస్తే మాతో ఉండాలి మేము అనుకుంటాం బాబు. మరి అమ్మాయి ఒప్పుకొని మనకు తెలియదు కదా.
ఉన్నాను ఇద్దరు బతికినా సంతోషం, మేము వదిలేస్తాం.
అమ్మాయి మాకు ఎంతవరకు అక్టోబర్లో వెళ్ళి ఫోన్ చేసి వెళ్ళింది. అక్టోబర్ ఫోన్ చేశాను.
పెళ్ళైన తర్వాత ఎక్కడ ఉండేవారండి వాళ్ళు?
ఎవరు ఇక్కడే మా ఇంట్లో
అమ్మాయి అబ్బాయిలు
అబ్బాయి మా ఇంట్లో
ఉండారు.
మీ ఇంట్లో ఉండేవారా?
అమ్మాయి ఎక్కడ ఉండేది బాబు?
అమ్మా
షూటింగ్స్ కూడా వెళ్ళేవారా? షూటింగ్స్కి వెళ్ళేదా అమ్మాయి పెళ్ళి అయిన తర్వాత?
ఆమె పెళ్ళైన వెంటనే బాబు
వెళ్ళిపోయింది వెంటనే. పెళ్ళి రా రా ఇది ఇల్లు రెండో రోజు పంపించిందండి వాళ్ళ అమ్మగారు.
పంపించింది బాబు. శుక్రవారం ఇల్లు శనివారం పంపించింది.
ఒకరోజు బ్రేక్ చేయలేదు ఇక్కడ బజారు. మాతో పది రోజులు ఉన్నది ఉన్నది తక్కువ. ఆ విధంగా ఏంటంటే షూటింగ్ పిలిచే ఫోన్ వచ్చింది పంపించింది.
ఇతను ఇతను ఏంటన్నారు, అమ్మ పిల్ల ఒక్క పిల్ల ఒక్కరు ఉండాలన్న పెట్టేసింది.
అదేటమ్మా ఆడపిల్ల మాకు అప్పుడు పెళ్ళి అయింది, ఇద్దరు ఒకరు ఉన్నా అది ఒకటి తప్పండి అది.
అది ఏంటి ఈ గుడపంట వాళ్ళ అమ్మాయి పెట్టింది బాబు,
అప్పుడు అమ్మాయి పెళ్ళి అమ్మాయి పెళ్ళయింది, అబ్బాయి ప్రైవేట్ జాబ్ కదా, ప్రైవేట్ మీద వెళ్ళిపోయి అక్కడ ఏదో కూలనాలు చేసుకోవచ్చు, అమ్మాయి ఇద్దరు కలిసి ఉంటారంటే అన్నయ్య గారు అలాగొద్దండి, అంటే శ్యామ్ ఎక్కడ ఉండాలా అమ్మాయి ఎక్కడ ఉండాలంటే అర్థం ఏంటి?
అక్కడ ఉండాలన్నది బాబు. అయినా అప్పుడు మాకు డౌట్ రాలేదండి.
ఇది ఏట్రా బాబు నాకు మాకు డౌట్ రాలేదు. అది మరి
ఏంటి వీడు వెళ్ళిన తర్వాత రంగు అంత బయలుపడ్డది బాబు. వాడి భార్య సంగతి అంటే అతను తెలిసింది, మాకు తెలియలేదు బాబు. అది ఎవరైనా ఆడపిల్ల ఒకటే కదా బాబు.
ఇప్పుడు దానివల్ల
మీరు మీరు కూడా మేము అందరూ మేము కోడలు ఏళ్ళు కదా, ఇదా కూతుర్లు పెళ్లి పేరెంట్లు అన్నీ చేసాం కదా బాబు. ఇది న్యాయం ఆవిడకి? ఇలా మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇలా బాధ పెట్టి మాకు ఇలా శ్రమలు పెట్టుతుంది బాబు.
మన తెలుగులే బాబు, తెలుగులే తెలుగులోకి వెళ్తారు కదా,
పసుపు కుంకుమ తెచ్చినట్టు చెద్ద గొడవ పెట్టి లేదు మీ అబ్బాయి ఇక్కడ ఏడు కారణం అమ్మంటే చెప్పలేదు బాబు. వాళ్ళ అమ్మాయి ఎక్కడో మరి అలాంటప్పుడు పెళ్ళి ఎందుకు బాబు చెయ్యాలా?
అయితే ఇప్పుడు మళ్ళీ అమ్మాయి మీ దగ్గరికి రావాలని మీరు కోరుకుంటున్నారా లేకపోతే అమ్మాయి దగ్గర నుంచి ఇంకా విడాకులు వదిలేసి ఇంకా అమ్మాయి వేరు మీ వేరు అనుకుంటున్నారా?
కోరుకున్నాం, మేము కోరుకున్న ఆ అమ్మాయి ఇష్టపడుతున్నాని చెప్తుంది బాబు.
నా ఇబ్బంది కన్నా వచ్చేది చూస్తానండి మాకు కూడా కావాలండి.
వాళ్ళ తల్లిదండ్రి మా అమ్మాయికి ఇష్టం లేదని చెప్తాను, మరి ఏటో కారణం మాకు తెలియలేదు బాబు. అది ఆ కారణం తెలియాలని మేము అనుకుంటాం.
అమ్మాయి వాళ్ళ అమ్మగారు విడాకులు ఇచ్చేయమంటారు మమ్మల్ని.
ఇడాకులు ఇచ్చిమంటాను బాబు.
అదే
ఏంటి మేము ఆ రోజు నలుగురు పెద్ద మనుషులు తీసుకుని వెళ్ళి మా కోడలు తెచ్చుకుందామని ఇలా పది మందిలో కూకుడు పోయి మాకు ఇడాకులు కావాలా, మాకు ఏం అక్కర్లేదు అనేసి వాళ్ళు నేను ఎట్టింది ఏం లేదు, వాళ్ళు ఎట్టింది ఉన్నది కానీ ఏం లేదు.
ఏ తెలుగులో ఏ ఆడది కూడా అలా అనమండి.
మా వాళ్ళ కాడి నుంచి మాకు డబ్బు కావాలని పెడుతుంది బాబు ఆవిడ. మా దగ్గర నుంచి డబ్బు అట మేము ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం, కాని కాదు పరక కాదు అది. అయినా ఒప్పుకోను బాబు, మా పిల్ల మాకు కావాలని అంటాను. వాళ్ళ అమ్మ ఇష్టపై వాళ్ళ అమ్మ ఇష్ట ప్రకారం అంట ఆవిడకి, ఆ అమ్మాయికి. ఆవిడకి భర్త కావాలా మా తల్లి కావాలి బాబు మరి.
అమ్మాయి ఎలా చెప్తే అలా వాళ్ళ అమ్మగారు ఎలా చెప్తే అలాగే ఉంటుందండి ఆ పిల్ల.
వాళ్ళ అమ్మాయి ఎలా చెప్తే అలాగ వింటదట.
మా నాన్నగారు ఏమంటున్నారు?
వాళ్ళ నాన్నగారు అదే మొక్క అంటారు బాబు, మా అమ్మాయి చెప్పిన మాట మాకు వేదంతం అంటారు, అలాగ ఉంటామని అంటారు.
అమ్మ అమ్మాయి చెప్తే అలా వింటా ఉంటారు.
వాళ్ళ అమ్మాయి మీద వాళ్ళు బతుకున్న వాళ్ళట బాబు, వాళ్ళ అమ్మాయి చెప్తే అలాగ అంటారట. అది మా అబ్బాయికి మరి ఏం న్యాయం చేస్తారని ఇలా మేము పెట్టాం బాబు, అంతకు మించింది మాకు ఇంకేం లేదు.
దయచేసి మా ఏరియా మీరు ఎంక్వైరీ చేయండి.
ఒకసారి వచ్చి మాకు జిగండి, మాకు ప్రెసిడెంట్ అనండి,
మా ఇంటి మా ఫ్లాట్కి రావక్కర్లేదు, చుట్టుపక్కల న్యూ కాలనీ గణేష్ స్కూల్ కానీ ఎంక్వైరీ చేయండి.
ఎంక్వైరీ చేయండి బాబు.
ఇక్కడ బంగారు నాయుడు కుటుంబాన్ని అడిగి తెలుసు.
తాటిచెట్టు పాలెం వరకు తెలుస్తుంది బాబు. ఏంటి తాటిచెట్టు పాలెం అంత అంత నక్కాను మా పేరు ఏంటో చెప్తారు.
తాటిచెట్టుపల్లి అక్కయ్యపాలెం కానీ ఎక్కడ ఎంక్వైరీ చేయండి. ఏమైనా వేడగా అనిపిస్తే మీరు ఏం శిక్ష చేసినా మేము అడుగు.
అనంగించిన మేము రెడీగా ఉన్నాం బాబు. కానీ ఎవ్వరు.
ఇది ఇక్కడ పరిస్థితి. మనం చూసుకున్నట్టయితే మాత్రం ఆ, ఐశ్వర్య అడ్డాల అనే అమ్మాయి అయితే మాత్రం మా ఇంటికి తను మళ్ళీ రావాలని, మా మీద పెట్టిన కేసులన్నీ కూడా వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్నలు ఎత్తేయాలని మాత్రం ఇక్కడ శ్యామ్ బాధితులు మరి ఇంకా వాళ్ళ తల్లిదండ్రులు కూడా కోరడం జరుగుతుంది. కెమెరా పర్సన్ శేఖర్తో ప్రశాంత్, వైజాగ్.